ఆయన్ని చితగ్గొట్టేశారు చేతులతో.
థర్డ్ డిగ్రీ ఈ గోల్డ్ పీకడం, ఐస్ పెట్టడం ఇలాంటివన్నీ.
చితగ్గొట్టి డిపార్ట్మెంట్ దగ్గర నుంచి, ఎక్కడైతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. అక్కడ కూడా చితగ్గొట్టినట్టున్నారు.
రాత్రి అనంగా మొదలు పెట్టాడు సార్, తెల్లవారిందాకా ఒకటే మ్యూజిక్. ఇంత గ్యాప్ కూడా ఇవ్వలేదు సార్.
పాపం నడుము దెబ్బతింది, కదలలేని పరిస్థితి ఏర్పడింది, అక్కడే ఉండిపోయాడు.
బాధపడకండి, అడ్డమైన ఎదవలు చూసుకోవడానికి ఏడు కొండల స్వామి ఉన్నాడు కదా.
వరికూటి అశోక్ బాబు గారు సమస్య తేలేంత వరకు నేను ఇక్కడే నిరాహార దీక్ష చేస్తాను అని 3 రోజుల నుంచి పచ్చి మంచినీళ్లు కూడా తాక్కోకుండా,
నాతో చెప్తే చెప్పావు కానీ ఇంకెవరితో చెప్పకు, ఎవరు నమ్మరు.
రైతుల కోసం నేను కష్టపడతాను, నేను రైతులు ఉన్నంత వరకు కూడా, నేను ఉన్నంత వరకు కూడా రైతులకే ఇబ్బంది రాదు అన్నాడు.
నేను నమ్మను. నమ్మొద్దురా, అడుక్కు తిరు.
అన్నా వాళ్ళు తీస్తారా లేదో కనుక్కోండి, వాళ్ళు తీయకపోతే నేను ఇక్కడే ఉంటాను, నా జనం అందరూ ఉన్నారు, వెళ్ళి శ్రమదానం చేస్తేస్తారు, పర్మిషన్ ఇవ్వమని.
డైలాగులు చెప్పడం కాదు రోయ్, చెప్పిన దాని మీద నిలబడాలి, నిలబడి చూపించాలి.
పర్మిషన్ ఇవ్వకపోతే మనం చేయొచ్చు, ఎమ్మటే కేసులు పెడతారు. ఇదే ఈ సిఐ వస్తాడు, మళ్ళీ కుమ్ముతాడు. ఇవాళ పాప అనవసరంగా అశోక్ బాబుని పిడిగుద్దులు గుద్ది అనారోగ్యానికి గురి చేసి ఇక్కడికి తీసుకొచ్చి జాయిన్ చేశారు. ఇక్కడ నుంచి ఈయన ఆరోగ్యం బాగోలేదు, తెనాలి తీసుకెళ్ళమన్నారంట. తీసుకెళ్ళడానికి పోలీసులు రారు. అసలు పోలీసులు అరెస్ట్ చేశారా లేదా, కేసు పెట్టారా లేదా, సమాచారం ఏం లేదు.
వాడు అడగకుండా మీరు ఎందుకండి సలహా ఇవ్వడం?
అడగకుండా ఇచ్చేదాన్నే సలహా అంటారు,
కెలుక్కుంటే వచ్చేదాన్నే వాసన అంటారు.